మహాత్మా, pralayam వచ్చినప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు ఈ లోకాన్ని ఎలా కాపాడాడు? మాకు ఆ మత్స్యపురాణాన్ని వివరించండి. మాకు ఆ కథను వినే భాగ్యాన్ని కల్పించండి గురుదేవా. పూర్వం ఈ సృష్టి లయం కాకముందు ద్రవిడ దేశాన్ని సత్యవ్రతుడు అనే రాజర్షి పరిపాలించేవాడు. అతన్నే మనం వైవస్వత మనువు అని పిలుస్తాము. అది ఒక ప్రళయకాలపు చివరి దశ. ద్రవిడ దేశాన్ని పాలించే రాజర్షి సత్యవ్రతుడు. కృతమాలా నది తీరంలో సత్యవ్రతుడు శ్రీ మహావిష్ణువు కోసం ఘోరమైన తపస్సు చేస్తున్నాడు.
భూలోకంలో సత్యవ్రతుడు విష్ణువు కోసం కఠోర తపస్సు చేస్తుండగా
కాలచక్రం గిర్రున తిరిగింది. ఒక కల్పం ముగిసి సృష్టికర్త నివాసమైన ఆ సత్యలోకంలో కూడా మార్పు మొదలైంది. యుగాంతం సమీపించడంతో సృష్టికర్త కన్నులు బరువుక్కాయి.
ఆదమరిచిన ఆ క్షణంలో బ్రహ్మ నిశ్వాసము నుండి vedas జారిపడ్డాయి.
సృష్టికర్త నిద్రలో ఉండగా అంధకారం నుండి వచ్చిన హయగ్రీవుడు ఆ దివ్య సృష్టి జ్ఞానాన్ని చీకటిలో బంధించడానికి సిద్ధమయ్యాడు. ఆ రాక్షసుడు వాయువేగంతో భూలోకానికి చేరి ఆ వేదాలను ఎవరికీ దొరకని ఆ సముద్ర గర్భంలో దాచేశాడు.
సకల లోకాలకు ఆధారమైన వైకుంఠంలో శేషతల్పంపై శయనించిన ఆ శ్రీమన్నారాయణుడు ఈ ఘోరాన్ని గమనించాడు.
అజ్ఞానం శిరస్సుపై తాండవించిన వేళ, ధర్మనాశనం ఆరంభమైన వేళ, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీహరికి అవతరణ తప్పదు. ఇది మత్స్యావతారానికి నాంది.
భూమిని రక్షించడానికి శ్రీమహావిష్ణువు తన దివ్య తేజస్సుతో ఒక మత్స్య రూపాన్ని సృష్టించాడు.
vishnu ఆజ్ఞతో ఆ దివ్య మత్స్యం లోకాలను దాటుకుంటూ వాయువేగంతో భూలోకానికి పయనమైంది.
సరిగ్గా అదే సమయానికి సత్యవ్రతుడు అర్ఘ్యం విడవడానికి దోసిలి పట్టగా ఆ చిన్ని మత్స్యం అతని చేతుల్లోకి చేరింది.
ఓ రాజా!
నన్ను ఈ నదిలో పడేయకు. ఇక్కడ పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. నేను చాలా చిన్నదానిని. ఓ రాజా, నువ్వు చాలా ధర్మాత్ముడివి కదా. నీకు ఈ రాజ్యంలోని వారందరూ సమానమే కదా.
దయచేసి నన్ను ఈ నదిలో వదిలివేయకుండా నా ప్రాణాలను కాపాడండి.
ఆ చిన్ని ప్రాణి మాటలకు కరిగిపోయిన రాజు దాన్ని నదిలో వదలడానికి మనసురాక తనతో పాటు తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఆ చిన్ని ప్రాణిని కాపాడాలనే తపనతో మహారాజు తన తపస్సును ముగించుకుని ఆ రాగి పాత్రను తన రాజప్రసాదానికి తీసుకువెళ్లాడు. కరుణామయుడైన ఆ మహారాజు తన అంతఃపురంలో అత్యంత పవిత్రమైన స్థలమునందు ఆ చిన్ని ప్రాణికి ఆశ్రయం కల్పించాడు.
ఒక్క రాత్రి గడిచిందో లేదో, ఆ చిన్ని ప్రాణి ఆ రాగి పాత్రలో ఇమడలేనంత భారీగా పెరిగిపోయింది.
ఆ చిన్ని ప్రాణికి ఊపిరి ఆడక విలవిలలాడుతూ రాజును ఇలా వేడుకుంది.
రాజా,
నాకు ఈ స్థలం సరిపోవడం లేదు. నా శరీరం భారీగా పెరిగిపోయింది. నాకు ఊపిరి ఆడడం లేదు.
రాజా, నా ప్రాణాలను రక్షించండి.
ఆశ్చర్యచకితుడైన సత్యవ్రతుడు ఆ మత్స్యాన్ని వెంటనే అంతఃపుర ఆవరణలో ఉన్న ఒక పెద్ద జలద్రోణిలోకి మార్చాడు. ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయం ఆ మత్స్యం యోగక్షేమాలు చూడటానికి మహారాజు వచ్చాడు. కాని అక్కడ సత్యవ్రతుడికి ఒక వింత దృశ్యం కనిపించింది.
చూశావా? ఈ తొట్టి కూడా నాకు చాలడం లేదు. నా శరీరం పెరిగిపోయింది. నన్ను రక్షించు.
ఆ రాతి తొట్టి కూడా సరిపోకపోవడంతో
రాజు తన సేవకుల సహాయంతో
ఆ మత్స్యాన్ని ఉద్యానవనంలో ఉన్న విశాలమైన తామర కొలనులో విడిచిపెట్టాడు.
ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయం ఆ మత్స్యాన్ని చూడటానికి వచ్చిన రాజుకు కళ్లను నమ్మలేని దృశ్యం కనిపించింది.
రాజా, నన్ను రక్షించు. ఈ కొలను కూడా నాకు చాలడం లేదు. నా శరీరం బంధించబడింది.
ఆ కొలను కూడా దానికి సరిపోలేదు. దాంతో సత్యవ్రతుడు ఆ మత్స్యాన్ని రాజ్య పొలిమేరల్లో ఉన్న అతిపెద్ద సరస్సులో విడిచిపెట్టాడు.
మరుసటి రోజు వచ్చి చూసేసరికి ఆ విశాలమైన సరస్సు కూడా ఆ మత్స్యానికి సరిపోలేదు. అది ఒక బంగారు పర్వతంలా మారిపోయింది.
రాజా,
ఈ సరస్సు కూడా నాకు చాలటం లేదు. నన్ను కాపాడు, నన్ను సముద్రంలో వేయ్.
ఆ మత్స్యం కోరిక మేరకు సత్యవ్రతుడు ఒక భారీ నౌకపై ఆ మత్స్యాన్ని ఎక్కించి మహాసముద్రం మధ్యకు తీసుకువెళ్లాడు.
సముద్రం మధ్యకు చేరుకున్నాక సత్యవ్రతుడు ఆ మత్స్యాన్ని నీటిలో విడిచిపెట్టాడు. అది తనకు సరియైన స్థలమని భావించాడు. మరుసటి రోజు వచ్చి చూసేసరికి సముద్రం కనిపించడం లేదు. ఇది సామాన్యమైన మత్స్యం కాదు, ఏదో దివ్యశక్తి.
సత్యవ్రతుడు ఆ భారీ ఆకారంలో ఉన్న మత్స్య అవతారాన్ని చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు. సముద్రం కూడా ఆ మత్స్యానికి సరిపోవడం లేదు.
ఓ మహాత్మా, మీరు ఎవరు? ఇంతగా పెరిగిపోవడానికి మీరు సామాన్యమైన వారు మాత్రం కాదు.
ఓ narayana, సాక్షాత్తు పరమాత్ముడవే నా చెంతకొచ్చావా? నా జన్మ ధన్యమైంది స్వామి.
సత్యవ్రత, నీ భూతదయ, నీ భక్తి నన్ను మెప్పించాయి.
నాడు ఆ చిన్ని చేప రూపంలో ఉన్న నన్ను కాపాడావు. నన్ను రక్షించేందుకు నీవు చేసిన ఆ యత్నం నా మనసును ప్రసన్నం చేసింది.
కాని సత్యవ్రత, విధి విచిత్రమైనది. కాలం ఎవరినీ ఉపేక్షించదు. సత్యవ్రత,
నేటి నుండి
7వ రోజున ముల్లోకాలను ముంచెత్తే మహాప్రళయం రాబోతోంది. అప్పుడు నా అంశతో కూడిన ఒక మహానౌక నీ వద్దకు వస్తుంది.
ఆ నౌకలో సప్తర్షులను, ఓషధులను, సకల జీవరాశులను ఎక్కించుకో.
నేను మళ్లీ వచ్చే వరకు ధైర్యంగా ఉండు సత్యవ్రత.
అలా ఆ మత్స్యదేవుడు సముద్ర గర్భంలోకి అంతర్ధానమయ్యాడు. రాబోయే ప్రళయాన్ని ఎదుర్కొనేందుకు సత్యవ్రతుడు తన రాజ్యానికి చేరుకున్నాడు.
మహర్షులారా, ప్రళయకాలం ఆసన్నమైంది. వెంటనే నాతో రండి.
ఓ సృష్టి బీజములారా, రాబోయే నూతన సృష్టికి మీరే ఆధారం. రండి, సురక్షితంగా నా వెంట రండి.
వైరం మరచి ప్రాణమున్న ప్రతి జీవి జంటగా నా చెంతకు చేరండి. ఇది దైవ ఆజ్ఞ.
అదిగో శ్రీహరి పంపిన రక్షక నౌక, సృష్టికి మూలమైన బీజాలను కాపాడే దివ్య నౌక.
త్వరపడండి, మహాసాగరం పొంగుతోంది. అందరూ సురక్షితంగా నౌకను చేరండి. ఆకాశం బద్దలైనట్టు, సముద్రం హద్దులు దాటినట్టు ప్రళయ భీకర రూపం దాల్చింది.
narayana, మాకు నీవే దిక్కు.
రక్షించు స్వామి, రక్షించు narayana. ఈ pralayam నుండి మమ్మల్ని రక్షించు స్వామి. narayana, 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 రక్షించు. ఈ ప్రళయ ఘోష నుండి మమ్మల్ని కాపాడు స్వామి. ఆదిశేషుడు ఆపద్బాంధవుడిలా ఆ నౌకకు రక్షణగా నిలిచాడు. మత్స్యదేవా! సాక్షాత్ శ్రీ మహావిష్ణువే పర్వతాకారంలో వచ్చాడు. ఆ శృంగమే మాకు ఆధారం. బంధం పూర్తయ్యింది. ఇక మా జీవన నావకు నీవే ఆధారం మత్స్యదేవా. ఆదిశేషుడే రక్షక ఛత్రం కాగా మత్స్యదేవుడే నావికుడై ఆ మహాప్రళయ సాగరాన్ని దాటిస్తున్నారు. సత్యవ్రత, భయపడకు. సమస్త సృష్టికి ఆది మధ్య అంతము నేనే.
ఈ చరాచర జగత్తు నాలోనే ఉద్భవించి నాలోనే లయమవుతుంది.
ఆ మహాప్రళయ సాగరంలో మత్స్యదేవుని అండతో జీవరాశుల నావ సురక్షితంగా సాగుతోంది. క్షణకాలంలో యుగయుగాల చరిత్ర కలిగిన మహాసామ్రాజ్యాలు, ఆకాశాన్ని తాకే గోపురాలు జల సమాధి అయ్యాయి.
భూమి ఒక మహాసముద్రంగా మారిపోయింది. ఎటు చూసినా నీరు, కేవలం నీరు మాత్రమే మిగిలింది.
హిమవత్ పర్వతం. ఓ మత్స్యదేవా, మమ్మల్ని సురక్షితంగా గమ్యానికి చేర్చావు.
ప్రళయ కల్లోలం ముగిసింది. మత్స్యదేవుని కృపతో సత్యవ్రతుడు, సప్తర్షులు హిమవత్ పర్వతంపై కాలు మోపారు.
మత్స్యదేవుని కృపతో ఇదొక నూతన అధ్యాయానికి నాంది. నేను సముద్ర గర్భంలో దాగి ఉన్న ఆ హయగ్రీవుడిని సంహరించి వేదాలను తిరిగి తీసుకువస్తాను. సత్యవ్రత, నువ్వు ఋషులు సురక్షితంగా ఇక్కడే ఉండండి. జయ హరి మహావీర.
Your light will fade. We are the darkness. We are the end.
ధర్మో రక్షతి రక్షితః. ఓం నమో narayana య.
vedas ను సంహరించిన హయగ్రీవుడిని సంహరించి శ్రీ మహావిష్ణువు తిరిగి సత్యలోకమునకు చేరుకొనెను. నిద్రాణమై ఉన్న బ్రహ్మదేవుని ఆ దివ్య తేజస్సుతో మేల్కొల్పినాడు.
బ్రహ్మదేవా, ఈ vedas ను స్వీకరించు.
ఇక ఆలస్యం చెయ్యకుండా సృష్టిని పునఃప్రారంభించు.
కైవల్యమూర్తి, మీ కృపవల్లనే ఈ విశ్వం నిలిచి ఉంది పను. మీ ఆజ్ఞను శిరసావహించి సృష్టికార్యాన్ని నేను మళ్లీ ఆరంభిస్తాను. బ్రహ్మదేవునికి ఆశీస్సులు ప్రసాదించి శ్రీ మహావిష్ణువు తన కర్తవ్యము పూర్తిచేసి వైకుంఠమునకు తిరిగి పయనించెను.
vedas ను తిరిగి పొందిన శ్రీమహావిష్ణువు ఆ మహాప్రళయ ఘట్టమును ముగించి సత్యవ్రతుడికి దర్శనమివ్వడానికి భూలోకమునకు చేరుకోనెను.
మహాప్రభో, మీ దయవలననే సకల ప్రాణకోటి రక్షింపబడినది. మీ మత్స్యావతార లీల అద్భుతం. మీకు కృతజ్ఞతలు.
సత్యవ్రత, నా మాయను గుర్తించావు. ఈ కొత్త యుగానికి, ఈ మన్వంతరానికి నువ్వే మనువువి. వైవస్వత మనువుగా సృష్టి కార్యాన్ని ఇక్కడి నుంతే పునఃప్రారంభించు. ఆనాడు సత్యవ్రతుడు నేడు వైవస్వత మనువుగా మారాడు.
ఓం భూర్భువ స్వాహ.
మత్స్యదేవుని ఆశీస్సులతో
మానవజాతికి ఆద్యుడయ్యాడు.
ఇక్కడి నుండే మన చరిత్ర మొదలైంది. ఆ విధంగా సృష్టి పునఃప్రారంభమైనది. సత్యవ్రతుడే వైవస్వత మనువుగా మారి ఈ మానవజాతికి మూలపురుషుడైనాడు.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.